గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు మహిళా పక్షపాతి. ఈ రాష్ట్రంలో మహిళా సాధికారత పుట్టింది అంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాటికే మహిళా యూనివర్సిటీలు తీసుకురావచ్చు, అదేవిధంగా మహిళలకు ఆస్తిలో భాగం కల్పించవచ్చు. మరి మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు కూడా. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, స్థానిక ఎన్నికల రిజర్వేషన్లు కావచ్చు, అన్నిట్లోనూ ఈరోజు అన్ని సెక్టార్స్లోనూ మహిళలు ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం పెట్టడం, మహిళలంతా మేము కలవటం, మరి ఈరోజు women empowerment ఈరోజు మన రాష్ట్రంలో కూడా ఈరోజు మేము కూడా ఏ విధంగా అయితే ఈరోజు మాకు ఉన్నత స్థానాలు కావచ్చు, జనాల్లోకి వెళ్ళి సేవ చేసే కార్యక్రమాలు కావచ్చు, ఇది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. మరి ఈ ప్రోగ్రాం నిజంగా చాలా అవసరం. ఇది దేశానికి ఒక మంచి మెసేజ్ వెళ్తుందన్న విషయం కూడా తెలుస్తూ, మరి అంతేకాకుండా మరి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో చూసాం, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం మహిళా రైతులు కూడా అమరావతి ఇచ్చారు. అమరావతికి స్థలం ఇస్తే ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను అసెంబ్లీ ఇక్కడే కట్టుకుంటాను, అసెంబ్లీకి నేను స్వీకరిస్తున్నాను, మీ చంద్రబాబు నాయుడుకు ఉండటానికి ఇల్లు కూడా లేదని రోజా గారు అన్నారు, మరి రామకృష్ణారెడ్డి గారు అన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓ మాకు బంగ్లాలు ఉన్నాయి, దోచుకునే డబ్బులతో బంగ్లాలు కట్టుకున్నాము, మీకన్నా ఇల్లు లేదు అన్నారు. ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? మూడు ముక్కలు ఆటాడారు. ఆ తర్వాత మహిళల గురించి ఏం మాట్లాడారు? వయసుల అమరావతి, వేషల అమరావతి అని అన్నారు. ఇలా మహిళల్ని ఏ విధంగా మరి న్యాయస్థానం నుంచి దేవస్థానానికి మహిళలు వెళ్తున్నప్పుడు కూడా మహిళల్ని ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చూశారు. గతంలో గత 5 సంవత్సరాలుగా మహిళలు ఎన్ని రంగాలు అందరూ మా మీద అందరి మీద కూడా కేసులు పెట్టారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను అమరావతికి స్వాగతిస్తున్నానంటే డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకొకటి లేదు. ప్రజలు క్లారిటీగా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో అమరావతి పూర్తి అవుతుంది, పోలవరం పూర్తి అవుతుంది.